మళ్ళీ ప్రేమ పుట్టదనుకుంటే మూర్ఖత్వమే. పెళ్లి చేసుకుంటా విడిపోతామని తెలిసి ఎవ్వరూ పెళ్లి చేసుకోరు. అది కూడా ఎంతో గ్రాండ్ గా లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అస్సలు సెలబ్రేట్ చేసుకోరు. మెగా డాటర్ niharika konidela విషయంలోనూ అదే జరిగింది. బిజినెస్ స్ట్రాటజిస్ట్ గా పనిచేస్తున్న చైతన్య జొన్నలగడ్డతో నిహారిక ఏడడుగులు వేసింది. రెండు వేల ఇరవై ఆగస్టు పదమూడున ఎంగేజ్మెంట్ జరగ్గా అదే ఏడాది డిసెంబర్ తొమ్మిదిన పెళ్లి చేసుకున్నారు. మెగా ఫ్యామిలీ ఇంటా పెళ్ళంటే ఏ రేంజ్ లో ఉంటుందో తెలిసిందేగా. ఎంతో ఆర్భాటంగా వివాహం జరిపించారు. కానీ ముచ్చటగా మూడు నెలలు కలిసి ఉండకుండానే విడాకులు తీసుకున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో నిహారిక రెండో పెళ్లిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఆమె మాట్లాడుతూ, నాకు పిల్లలంటే ఇష్టం, పిల్లలు కావాలంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందే. ప్రేమ మీద నెగటివ్ ఇంప్రెషన్ అయితే లేదు. ఒక రిలేషన్షిప్ వర్కౌట్ కాలేదంటే ఎన్నో కారణాలుంటాయి. అలా పలు కారణాలతో నా పెళ్లి కూడా వర్కౌట్ కాలేదు. అలా అని మళ్ళీ ఒకరిపై ప్రేమ పుట్టదు అనుకుంటే మూర్ఖత్వమే అవుతుంది. త్వరలో అన్నీ చెప్పలేను కానీ పెళ్ళైతే చేసుకుంటాను అని చెప్పుకొచ్చింది. ఎక్కువ బాధ పెట్టిన సంఘటన గురించి మాట్లాడుతూ, రాడిసన్ బ్లూ పబ్ కేసులో నన్ను అన్యాయంగా ఇరికించారు. నేను పబ్కు పార్టీలకు చాలా అరుదుగా వెళ్తుంటాను. ఆ రోజు నేనక్కడ మా స్కూల్ ఫ్రెండ్స్ ను కలిశాను. ఆరు నెలల తర్వాత వారిని కలిసి కబుర్లు చెప్పుకున్నాం. అయితే ఆ సౌండ్ మాకు ఇబ్బందిగా ఉండడంతో ఇంటికి వెళ్ళిపోదామనుకున్నాను. బిల్లు కట్టి బయటికి వచ్చే సమయానికి పోలీసులు వచ్చారు. మమ్మల్ని స్టేషన్ కి తీసుకెళ్లారు. నాకేం అర్థం కాలేదు. మీడియాలో ఎందుకింత రచ్చ చేశారో అస్సలు అర్థం కాలేదు. కానీ చాలా బాధ వేసింది. తర్వాత అక్కడెవరో డ్రగ్స్ తీసుకున్నారని తెలిసింది. నేను తప్పుడు ప్రదేశంలో ఉన్నానని ఆలస్యంగా తెలుసుకున్నాను అని చెప్పుకొచ్చింది నిహారిక.